Akhanda two cinema అనే కాదు, ఏ సినిమా అయినా సరే, ఎంత పెద్ద హీరో సినిమా అయినా సరే ఒక్కసారి వాయిదా పడిందంటే చాలు బిజినెస్ లెక్కల్లో చాలా చాలా మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. అంతకుముందు ఓ రేంజ్లో బిజినెస్ జరిగితే వాయిదా పడిన తర్వాత మరోసారి రిలీజ్కు సిద్ధం కాగానే ఆ బిజినెస్ కాస్త తగ్గిపోవటం ఖాయం. చిరంజీవి గారి సినిమా అయినా, balayya గారి సినిమా అయినా, ప్రభాస్ సినిమా అయినా, అల్లు అర్జున్ సినిమా అయినా సరే, ఏ హీరో సినిమా అయినా సరే వ్యాపార లెక్కల్లో మాత్రం సేమ్ సూత్రం వర్తిస్తుంది. తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్న సామెత ప్రకారం సినీ వ్యాపారంలో ఏ హీరో కూడా ఎక్కువ కాదు, మరో హీరో తక్కువ కాదు. balayya బాబు గారి akhanda two cinema విషయంలోనూ ఇప్పుడు సేమ్ సీన్ రిపీట్ అయింది. akhanda two సినిమాకు దాదాపుగా నూట పదిహేను కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందంటూ డిసెంబర్ ఐదో తారీఖు ముందు వరకు ఆ సినిమా టీం ఘనంగా చెప్పుకుంది. balayya గారి కెరీర్లోనే హైయెస్ట్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరుపుకున్న సినిమా ఇదేనంటూ పోస్టర్లను సైతం ప్రకటించుకుంది. కానీ కట్ చేస్తే డిసెంబర్ ఐదో తారీఖున రావాల్సిన సినిమా కాస్త వాయిదా పడేసరికి ఆ లెక్కలన్నీ మారిపోయాయి. ఇంతకీ ఏరియాల వారీగా గతంలో జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత, వాయిదా పడిన తర్వాత ఇప్పుడు రిలీజ్ అవుతున్న తరుణంలో ఏరియాల వారీగా ఎంతెంత మేరకు ఆ బిజినెస్ను తగ్గించుకోవాల్సి వచ్చింది. balayya గారి గత నాలుగు సినిమాలతో పోల్చితే ఈ Akhanda two cinema pre release business ఏ రేంజ్లో జరిగింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా balayya నటించిన గత నాలుగు సినిమాల ప్రీ రిలీజ్ బిజినెస్ లెక్కల గురించి క్లుప్తంగా చెప్పుకుందాం. సరిగ్గా నాలుగేళ్ల క్రితం రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే akhanda cinema వచ్చింది. ఆ సినిమాకు అక్షరాల యాభై మూడు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ మాత్రమే జరిగింది. నిజానికి ఆ సినిమాను కేవలం అరవై కోట్ల రూపాయల బడ్జెట్లోనే కంప్లీట్ చేశారు. అందుకనే యాభై మూడు కోట్ల రూపాయలకే ఆ సినిమాను డిస్ట్రిబ్యూటర్లకు అమ్ముతూనే లాభాలు వస్తే వాటాను తీసుకునేలా ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అఫ్కోర్స్ ఆ సినిమాకు తక్కువ టికెట్ల రేట్లే ఉన్నప్పటికీ, కరోనా మహమ్మారి భయం జనాల్లో ఇంకా ఉన్నప్పటికీ కలెక్షన్లు పోటెత్తాయి. డిస్ట్రిబ్యూటర్లకే కాదు, నిర్మాతకు కూడా లాభాల వర్షం కురిసింది. ఇక ఆ సినిమా తర్వాత రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జనవరి నెలలో వీరసింహారెడ్డి అనే సినిమా వచ్చింది. గోపీచంద్ మలినేని దర్శకత్వంలో balayya హీరోగా వరలక్ష్మి శరత్ కుమార్ మరో ప్రధాన పాత్రలో నటించిన ఆ సినిమాకు akhanda సినిమాతో పోల్చితే బిజినెస్ భారీగానే పెరిగింది. akhanda సినిమాకు యాభై మూడు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగితే వీరసింహారెడ్డి సినిమాకు అక్షరాల డెబ్బై మూడు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంటే akhanda సినిమాతో పోల్చితే వీరసింహారెడ్డి సినిమాకు ఇరవై కోట్ల రూపాయల బిజినెస్ పెరిగిందనమాట. ఇక ఆ తర్వాత అదే ఏడాది అక్టోబర్ నెలలో భగవంత్ కేసరి సినిమా విడుదలైంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో balayya హీరోగా శ్రీలీల ఓ ప్రధాన పాత్రలో నటించిన ఆ సినిమాకు ప్రీ రిలీజ్ బిజినెస్ విషయంలో కాస్త వింత పరిణామం చోటు చేసుకుంది. వీరసింహారెడ్డి సినిమాతో పోల్చితే ఓ ఐదు కోట్ల రూపాయలు తక్కువే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. వీరసింహారెడ్డి సినిమాకు డెబ్బై మూడు కోట్ల రూపాయల బిజినెస్ జరిగితే భగవంత్ కేసరి సినిమాకు అరవై ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. balayya కెరీర్లోనే ఆ సినిమా ఓ డిఫరెంట్ సినిమాగా నిలిచిపోయిందనడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఇక భగవంత్ కేసరి సినిమా తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే సంక్రాంతి సమయంలో డాకు మహారాజ్ అనే సినిమా వచ్చింది. బాబీ దర్శకత్వంలో వచ్చిన ఆ సినిమాకు BALAYYA కెరీర్లోనే అప్పటి వరకు హైయెస్ట్ బిజినెస్ జరగటం గమనార్హం. అంతకుముందు రిలీజ్ అయిన భగవంత్ కేసరి సినిమాకు అరవై ఏడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయల బిజినెస్ జరిగితే ఈ డాకు మహారాజ్ సినిమాకు మాత్రం ఏకంగా ఎనభై కోట్ల డెబ్బై లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. అంటే భగవంత్ కేసరి సినిమాతో పోల్చితే అక్షరాల పదమూడు కోట్ల రూపాయలు ఎక్కువే బిజినెస్ జరగటం గమనార్హం. ఇప్పుడు తాజాగా రిలీజ్ అవుతున్న akhanda 2 సినిమాకు అయితే అంచనాలకు మించిన ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. మొదట్లో ఈ సినిమాకు అక్షరాల నూట పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. BALAYYA కెరీర్లోనే ఇది హైయెస్ట్ బిజినెస్ అనమాట. అయితే డిసెంబర్ ఐదో తారీఖున రిలీజ్ కావాల్సిన సినిమా కాస్త వాయిదా పడిపోవడంతో బిజినెస్ లెక్కలు మారిపోయాయి. అప్పులు తెచ్చి మరీ నిర్మాతకు ఎప్పుడో డబ్బులను ఇచ్చేసిన డిస్ట్రిబ్యూటర్లు ఈ వారం రోజుల పాటు వడ్డీలను అప్పనంగా కట్టాల్సి వచ్చిందన్న కారణం వల్ల ఏరియాల వారీగా బిజినెస్ను నిర్మాతే తగ్గించుకోవాల్సి వచ్చింది. వాస్తవాలు మాట్లాడుకోవాలంటే, నిజాలు చెప్పుకోవాలంటే BALAYYA సినిమా కాబట్టే వారం రోజుల్లోనే అంతా తేలిపోయింది. కోర్టు కేసుల దగ్గర నుంచి లోకల్ ఫైనాన్షియల్ వరకు కూడా అందరి లెక్కలను హడావిడిగా నిర్మాతలు సెట్ చేసుకోవాల్సి వచ్చింది. BALAYYA, బోయపాటి గారు కూడా తమ రెమ్యునరేషన్లు తగ్గించుకుని మరీ నిర్మాతలకు అండగా నిలిచారు. ఈ సినిమాను వారం రోజుల్లోనే మళ్ళీ రిలీజ్ చేసుకోగలుగుతున్నారు. వేరే హీరోల సినిమాలు ఇలా వాయిదా పడితే కనుక ఆ సినిమాలకు ఎప్పుడు మోక్షం కలుగుతుందో కూడా చెప్పలేని పరిస్థితి. ఆ సంగతిని పక్కన పెడితే వారం రోజుల క్రితం akhanda 2 సినిమాకు జరిగిన ప్రీ రిలీజ్ బిజినెస్తో పోల్చితే ఇప్పుడు ఈ సినిమాకు ఏరియాల వారీగా ఎంతెంత బిజినెస్ తగ్గిందన్న వివరాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. akhanda 2 సినిమాకు నైజాం ఏరియాలో మొదట్లో ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనుకున్నారు. వాయిదా పడటం వల్ల డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు లేకుండా ఉండేందుకంటూ ఓ మూడు కోట్ల రూపాయలను నిర్మాత తగ్గించుకోవాల్సి వచ్చింది. అంటే ప్రస్తుతం నైజాం ఏరియాలో akhanda two cinema pre release business ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయలు అనమాట. ఇక సీడెడ్లో అంటే రాయలసీమలో గతంలో ఇరవై రెండు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగితే వాయిదా తర్వాత అది కాస్త ఇరవై కోట్లకు తగ్గిపోయింది. అంటే వాయిదా వల్ల సీడెడ్ జిల్లాల్లో ఈ సినిమా బిజినెస్ రెండు కోట్లు తగ్గిందనమాట. ఇక ఉత్తరాంధ్రలో మొదట్లో ఈ సినిమాను పదకొండు కోట్ల యాభై లక్షల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. అయితే వాయిదా తర్వాత అది కాస్త పదకొండు కోట్ల రూపాయలకు తగ్గిపోయింది. అంటే ఈ సినిమా వాయిదా పట్టడం వల్ల ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో యాభై లక్షల రూపాయల బిజినెస్ తగ్గిందనమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో akhanda 2 సినిమాకు మొదట్లో ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ అనుకుంటే ప్రస్తుతం అది కాస్త ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలకు తగ్గిపోయింది. అంటే తూర్పు గోదావరి జిల్లాలో ముప్పై లక్షల రూపాయలు తగ్గినట్టే లెక్క. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొదట్లో ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల బిజినెస్ జరిగింది. కానీ ప్రస్తుతం అది కాస్త ఐదు కోట్ల రూపాయలకు తగ్గిపోయింది. అంటే ఈ సినిమా ఓ వారం రోజుల పాటు వాయిదా పట్టడం వల్ల పశ్చిమ గోదావరి జిల్లాలో యాభై లక్షల రూపాయల బిజినెస్ తగ్గిందనమాట. ఇక గుంటూరు జిల్లాలో akhanda 2 సినిమాను మొదట్లో ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలకు డిస్ట్రిబ్యూటర్లకు అమ్మేశారు. కానీ వాయిదా పడటం వల్ల డిస్ట్రిబ్యూటర్లకు వచ్చే నష్టాలను తగ్గించుకునే క్రమంలో ప్రస్తుతం ఎనిమిది కోట్ల రూపాయలనే ప్రీ రిలీజ్ బిజినెస్గా నిర్ణయించారు. అంటే ఇక్కడ కూడా యాభై లక్షల రూపాయలు తగ్గినట్టే లెక్క. ఇక కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఐదు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ గతంలో జరిగింది. కానీ ప్రస్తుతం అది కాస్త ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయలకు పడిపోయింది. అంటే కృష్ణా జిల్లాలో కూడా అక్షరాల యాభై ఐదు లక్షల రూపాయల బిజినెస్ తగ్గిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు గతంలో నాలుగు కోట్ల రూపాయల బిజినెస్ జరిగితే ఇప్పుడేమో అది కాస్త మూడు కోట్ల అరవై లక్షల రూపాయలకు తగ్గిపోయింది. అంటే నెల్లూరులో కూడా అక్షరాల నలభై లక్షల రూపాయల బిజినెస్ తగ్గినట్టే లెక్క. మొత్తం మీద చూసుకుంటే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు మొదట్లో ఎనభై ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఈ సంఖ్య అనేది గతంలో balayya నుంచి వచ్చిన Daaku Maharaj cinema total pre release business కంటే కూడా ఎక్కువే. ఆ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి ఎనభై కోట్ల డెబ్బై లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగితే akhanda two సినిమాకు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే ఎనభై ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. కానీ ఈ సినిమా వాయిదా పడిపోవడం వల్ల ఇప్పుడు ఆ సంఖ్య కాస్త ఎనభై కోట్ల యాభై లక్షల రూపాయలకు తగ్గిపోయింది. అంటే akhanda two cinema వాయిదా పడటం వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఆ సినిమా బిజినెస్ అక్షరాల ఏడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు తగ్గిపోయిందనమాట. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలతో పాటుగా హిందీ డబ్బింగ్ వెర్షన్కు కలిపి పదకొండు కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ గతంలో జరిగితే ప్రస్తుతం అది కాస్త పది కోట్లకు తగ్గిపోయింది. అంటే వాయిదా పడటం వల్ల ఈ ఏరియాలో ఒక్క కోటి రూపాయల బిజినెస్ తగ్గిపోయిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు గతంలో పదిహేను కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. సడన్గా రాత్రికి రాత్రే ఈ సినిమా వాయిదా పడటం వల్ల అది కాస్త ప్రస్తుతం పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలకు తగ్గిపోయింది. అంటే ఓవర్సీస్లో ఈ సినిమా బిజినెస్ రెండున్నర కోట్లు తగ్గిందనమాట. ఓవరాల్గా చూసుకుంటే గతంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి అక్షరాల నూట పద్నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. డిసెంబర్ ఐదో తారీఖున విడుదల కావాల్సిన సినిమా కాస్త ఓ వారం రోజుల గ్యాప్ తర్వాత రిలీజ్ అవుతుండటంతో ఆ ఎఫెక్ట్ బిజినెస్ మీద కూడా పడింది. ఇప్పుడు ఆ టోటల్ బిజినెస్ కాస్త నూట మూడు కోట్లకు తగ్గిపోయింది. అంటే ఒక్క వారం రోజుల పాటు balayya cinema పోస్ట్ పోన్ అవడం వల్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అనేది పదకొండు కోట్ల ఇరవై ఐదు లక్షలు తగ్గిపోయిందనమాట. ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళాలంటే, డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ప్రమోషన్ ఖర్చులతో కలిపి అక్షరాల నూట నాలుగు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. చూడాలి మరి ఈ రేంజ్ కలెక్షన్లను balayya cinema ఎన్ని రోజుల్లో కలెక్ట్ చేస్తుందో అన్నది. ఇదండి Akhanda two cinema latest business లెక్కల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.